హాయ్ హలో గాయ్స్, చూడండి మేము ఇక్కడ పైకి వెళ్తున్నాం. ఎస్కలేటర్ ఎక్కి పైకి వెళ్దాం. చూడండి మేము మొత్తం వర్క్ చేస్తున్నారు అందరూ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్టీపీసీ అది చూడండి ఎన్టీపీసీ. ఇక్కడ వందే భారత్ ట్రైన్, ఇక్కడ వందే భారత్ ట్రైన్ ఉంది, ఆరెంజ్ కలర్ది. చూడండి అక్కడ బయట మొత్తం ఇక్కడ ఇట్లా చేస్తున్నారు.
Come on railway station, come on
Come on railway station.
station, railway station పైనుంచి పార్కింగ్ స్టాండ్.
పైనుంచి
ఇది ఎన్టీపీసీ. వందే భారత్ ఎక్స్ప్రెస్ అక్కడ ఉంది. లిఫ్ట్ ఇక్కడ.
మా మమ్మీ ఉంది చూడండి. ఇక్కడ మొత్తం మొత్తం కనిపిస్తుంది కదా, మొత్తం క్లియర్. ఇప్పుడు ఇది దిగేటిది. ఇక్కడ బొగ్గు బండ్లు చూడండి,
రైల్వే యార్డ్ అది,
రైల్వే
యార్డ్
యార్డ్. ఇప్పుడు మా ట్రైన్ వస్తుంది చూడండి, మా ట్రైన్ వస్తుంది చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా ఇంజన్.
Intercity express. మేము ఎక్కడికి వెళ్తున్నాం?
మేము ఇప్పుడైతే తాండూరుకి వెళ్తున్నాం. మా చుట్టాలు దేవుని చేసుకుంటాను అయితే ఇక్కడికి వెళ్తున్నాం. చూడండి మా ట్రైన్ వస్తుంది ఇప్పుడు.
ప్లాట్ఫామ్ నెంబర్ 1కి మా ట్రైన్ వస్తుంది.
ప్లాట్ఫామ్ నెంబర్ 1 చూడండి ట్రైన్
G9 engine పెట్టుకుని వస్తుంది.
G9 engine
Intercity express 17011
express చూడండి. ఇదే ఇలానే మేము పోయినాం Tandur
Rechni road station,
ration road station. అక్కడ కనిపిస్తుంది కదా మొత్తం అంతా.
ప్లాట్ఫామ్ నెంబర్ 1.
మేము ఎక్కుతున్నాం.
ట్రైన్ ఎక్కేసా,
ఈ ట్రైన్లోకి ఎక్కినాక
ట్రైన్ బయలుదేరింది.
చూడండి మొత్తం.
Bye bye Ramagundam. Ramagundam నుంచి ట్రైన్ ఇప్పుడే బయలుదేరింది. చూపెడతా Ramagundam board, railway station board.
చూడండి, ఇక్కడ ఇంకొంతమంది ఉంటారు.
ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ బ్లాగ్ త్వరలో.
చూడండి, ఇక్కడ కొత్త షెడ్ వేసి ఇంకా ఇప్పుడు రామగుండం బోర్డు చూసారా? రామగుండం.